రామ శ్రీరామచంద్ర, రామ శ్రీరామచంద్ర, సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
మాయాలేడియు వచ్చి నాకు మహిమలు చూపెదలనా.
మాయాలేడి వచ్చి నాకు మహిమలు చూపెదలనా. మాయాలేడి వచ్చి
అది మైకొత్త పాపము చేసే మాయాలేడియు వచ్చి.
మాయాలేడి వచ్చి.
రామ శ్రీరామచంద్ర, ఈ పాపాత్ముని శరణోన రామ శ్రీరామచంద్ర.
రామ శ్రీరామచంద్ర.
దాసి మందార కొంత, అది కైకకు చెప్పెద వింత. దాసి మందార కొంత,
అది కైకకు చెప్పెద కొంత, దాసి మందార కొంత.
అది కైకకు చెప్పెద లలనా, దాసి మందార కొంత.
అది కైకకు చెప్పెద లలనా, దాసి మందార కొంత.
అంతా కైకాదేవి, నన్ను అడవికి పంపెద లలనా. అంతా కైకాదేవి,
నన్ను అడవికి పంపెద లలనా, అంతా కైకాదేవి.
నన్ను అడవికి పంపెద లలనా, అంతా కైకాదేవి.
అడవికి పంపెద లలనా, అంతా కైకాదేవి.
రామ శ్రీరామచంద్ర, నన్ను సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందురకమ్మ, రామ శ్రీరామచంద్ర.
మామ దశరథ రాజు, నన్ను అడవికి పంపెద లలనా, మామ దశరథ రాజు,
నన్ను అడవికి పంపెద లలనా, మామ దశరథ రాజు.
మరది అచ్చన మాట, నిన్న కాపోతిన లలనా, మరది అచ్చన మాట,
నేను వినకపోతిన లలనా, మరది అచ్చన మాట.
నేను వినకపోతిన లలనా, మరది లచ్చన మాట.
నేను పోదిన లలనా, మరది లక్షణ మాట.
రామ శ్రీరామచంద్ర, ఈ పాపాత్ముని చెరలోన రామ శ్రీరామచంద్ర.
ఈ పాపాత్ముని చెరలోన రామ శ్రీరామచంద్ర.
మా జననీ జనకుల మాట, మా చిన్ని భరతుల మాట, జననీ జనకుల మాట.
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 రామ శ్రీరామచంద్ర, రామ శ్రీరామచంద్ర, నన్ను సీతాయందురే కొమ్మ, రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందురే కొమ్మ, రామ శ్రీరామచంద్ర.
ఈ నీచ రావణ చెరలో, ఈ నీచ రావణ చెరలో, నేనుండానైతిన లలనా, నీచ రావణ చెరలో.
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 రామ శ్రీరామచంద్ర, ఈ పాపాత్ముని చెరలోన, రామ శ్రీరామచంద్ర.
రామాసుని చెరలోన, సీతారామచంద్ర.
ఈ పాపాత్ముని చెరలోన, రామ శ్రీరామచంద్ర.
ఈ పాపాత్ముని చెరలోన, రామ శ్రీరామచంద్ర.
హ రాఘవ, హ రాఘవ రామచంద్ర, నేటికి నేను నన్ను తీసుకువచ్చి 10 మాసములు గడిచెను. నీవు ఎక్కడి రాఘవ రామచంద్ర? నీవు ఎప్పుడు వచ్చి నన్ను తోలుకొని పోగలవు? మరచితివో రాఘవ స్వామి నన్ను.
మరచితివో రాఘవ స్వామి నన్ను.
మరచితివో రాఘవ స్వామి నన్ను.
మరచితివో రాఘవ స్వామి నన్ను.
మరచితివో రాఘవ మదిలో
మరచితివో రాఘవ మదిలో
మరచితివో రాఘవ మదిలో నక్కరలేక.
మరచితివో రాఘవ మదిలో నక్కరలేక.
వెరచితివో ప్రాణ విభుడా మ్రొక్కెద నీకు.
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 ఇందుండి నేనిప్పుడు
ఎందుంటి నేనిప్పుడు ఆపదలెల్లా. పొందగాలేనైతిని ఆపదలెల్లా. పొందగాలేనైతిని ఆపదలెల్లా. సుందర రూపనాయందుని దయపూని. సుందర రూపనాయందుని దయపూని. మరచితివో రాఘవా మరచితివో రాఘవా. ఏమి చేతులు శ్రీరామ ఆ స్వామిని.
నా మరది సౌమిత్రి వచ్చును. ఏమి చేయుదు నేను ఈ రాక్షసులలోన? ఏమి చేయుదు నేను ఈ రాక్షసులలోన? సేవించియున్నాడు నేటికి నన్ను ఆ స్వామి సాక్షిగా ఏమి సత్యము దక్కింది.
లంక దొచ్చెదను లావణ్యంబుగా, లంక దొచ్చెదను లావణ్యంబుగా, పంకజాక్షి సీతమ్మను వెతికెదా, పంకజాక్షి సీతమ్మను వెతికెదా, పంకజాక్షి సీతమ్మను వెతికెదా, చూచెదనంట సూక్ష్మ రూపమున మిత్రుల సీతాలేదే రామ. కోటలు చూసి వాటముగాను, చూసడి వాటముగాను ఇందుల సీత లేదే రామ, ఇందుల సీత లేదే రామ. దశకంఠుని గృహమునకు ఏగదన్, దశకంఠుని గృహమునకు ఏగదన్. ఇందుల సీత లేదే రామ, ఇందుల సీత లేదే రామ. రామ రామ రణ జయ భీమ, తారక రామ దశరథ రామ, ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ. లంక దొచ్చదన్ లావణ్యంబుగా, లంక దొచ్చదన్ లావణ్యంబుగా. ఆహా, ఈ లంకలో కూడా ఎక్కడ చూసినా సీతాదేవి కనబడకుండా ఉన్నది కదా. అశోక వనములోకి వెళ్ళి ఈ లంకంతా వెతికినాను కానీ మా తల్లి కనబడకై ఉన్నది. ఆహా రాఘవ రామచంద్ర, సీతా దొరకదు ఏమీ సేతు శ్రీ రఘురామ, సీతా దొరకదు ఏమీ సేతు శ్రీ రఘురామ. ఏ త్రోవనే బోదును ఓ రాఘవేంద్ర, ఏ త్రోవనే బోదును ఓ రాఘవేంద్ర. వాతాక దైత్యుల పట్టి అడిగెదనంటే, వాతాక దైత్యుల పట్టి అడిగెదనంటే, ఆ తీరువల గంటిరి ఓ రాఘవేంద్ర, ఆ తీరువల గంటిరి ఓ రాఘవేంద్ర. వాతాత్మజుడు ఎంత వరకు రాడని వదలి, వాతాత్మజుడు ఎంత వరకు రాడని వదలి.
రఘురామ. ఏ త్రోవనే పోదును రాఘవేంద్ర. ఉంగారమివ్వగా చెంగుతూ వచ్చితి. ఉంగారమివ్వగా చెంగుతూ వచ్చితి. బంగామాయను రాకడా ఓ రాఘవేంద్ర. బంగామాయను రాకడా ఓ రాఘవేంద్ర. ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన. ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన. పరమ పావన ప్రభుమా ఓ రాఘవేంద్ర. పరమ పావన ప్రభుమా ఓ రాఘవేంద్ర. సీతా దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ. ఏ త్రోవనే పోదును రాఘవేంద్ర. ఆహా రాఘవ రామచంద్ర, లంకంతా వెతికి చూసినా గాని ఆ యొక్క తల్లి జాడలు కనబడకుండా ఉన్నాయి కదా. ఇక దశకంఠుని కేతిక గృహమునకు వెళ్ళి చూచెదను. రామ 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 సీత, రామ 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 సీత, ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ, జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ. ఆహా, ఈ రావణి శిరలో పడుకున్న మగవ సీతాదేవి అనుకుంటుంది, కానీ మా తల్లి కాదు, ఇది భార్య అయిన మండోదరి కావచ్చు. శ్రీరామ నిన్ను పూజించు కరములా నన్నులా పూజించు నతివి ఎట్లో, నిన్ను కల్లార దూచిన మంచి చూడ్కలు విడిచే కాంత వీరిని చూసి గాంచుటెట్లో.
నీ ముందు శయ్యలో పడుకునే లేమాత తానే ఎంచకనునిటు నిద్రించుటెట్లో. ఈశ్వరా నిన్ను బాసి తాను ఇచ్చట నుండ శత విధంబుల ఇదియు నిజము కాదు. ఆహా రాఘవ రామచంద్ర, ఈ రావణుని శయ్యలో పడుకున్న మగువ మండోదరి కావచ్చు. అయినా మా తల్లి ఎచ్చటనున్నదో, ఏ దుర్మార్గుడు ఎచ్చట దాచి ఉన్నాడు వెతికదను ఈ లంకంతయు. సీతాజాడలు తీయనిది రాముల వద్దకు వెళ్ళిన ఒక్కరు కూడా బ్రతకజాలరు. రాముల కడకెట్లు బోదును సీతారమణి లేదని ఎట్లు అందును. రాముల కడకెట్లు బోదును సీతారమణి లేదని ఎట్లు అందును. రాముల కడకెట్లు బోదును. స్వామి నాపై ప్రేమ సలిపి సాధించేను. స్వామి నాపై ప్రేమ సలిపి సాధించేను. భూమి లేదంటే కుదులన్నీ సత్తోను. సౌమిత్రియతనితో దచ్చును, కాని సుగ్రీవుడు ప్రాణము విడచును. సౌమిత్రియతనితో దచ్చును, నేమించి కపులెల్ల మిగిలేరా జనమైన. నేమించి కపులెల్ల మిగిలేరా జనమైన. ఏమి కార్యము తెచ్చు ఈ మాయా గలదు. అయోధ్యకి వద్ద బోలితే కలహమాయేను నన్ను కళ్ళ చూసితే. అయోధ్యకి వద్ద బోలితే నా తల్లులు సత్తూరు నిజముగా. అయ్యా నా తల్లులు సత్తూరు నిజముగా. వెయ్యారు విధముల బ్రతుకులాగదనేను. తగినట్టి దాసీలు త్వరగా తురుగాని. తగినట్టి దాసీలు త్వరగా తురుగాని. నగరీలో జనులు తిన్నగ బ్రతుకాలకలైన. తగినట్టి దాసీలు త్వరగా తురుగాని. తగినట్టి దాసీలు త్వరగా తురుగాని. నగరీలో జనులు తిన్నగ బ్రతుకాలకలైన. ధనవంతులిక వెళ్ళిపోదురా, చౌక విధిమూట గతులుగా కొందురా. ధనవంతులిక వెళ్ళిపోదురా. ధనరాగా భూమినేలే దాసులే నిలచౌరి. ధనరాగా భూమినేలే దాసులే నిలచౌరి. నన్ను ఎదిరి చూచున పూజాగిరి పైన. రాముల కడకెట్టు పోదును, సీతరమణిలే గలియెట్లు ఎందును. రాముల కడకెట్టు పోదును.
ఆహా రాఘవ రామచంద్ర, నేను ఇట్లు చింతించిన ఫలము లేదు. ఈ కార్యం సాగబోదు. అదిగో కనబడుచున్నది అశోకవనం. వెతికిన తరువాత ఈ అగ్నిలో దూకి ప్రాణములు విడిచెదను. ఇప్పుడే అశోకవనంలోకి వెళ్ళి వెతికి చూచెదను. ఇందున వెతికద ఇంపుత నేను, ఇందున వెతికద ఇంపుత నేను, అశోకవనము కింద సీతను, అశోకవనము కింద సీతను, రామ రామని రంజిల్లుతున్నది, రామ రామని రంజిల్లుతున్నది. ఇందున వెతికద ఇంపుత నేను, ఇందున వెతికద ఇంపుత నేను, అశోకవనము కింద సీత, ఆహా రామని అరుచుతున్నది, రామ రామ రణజయ భీమ, తారక రామ దశరథ రామ, ఆహా రామ అయోధ్య రామ. ఆహా, ఎవరు రాక్షసులు కావలి ఉన్నారు. వారి మధ్యలో ఎవరో కాని మానిని రామారామని అర్చితున్నది. ఈ దుర్మార్గులైన రాక్షసులకు రామనామం రాజాలకు మా తల్లి జానకీదేవి మాటలు పలుకుల లెక్క ఉన్నది. ఈమె మా తల్లియే కావచ్చు. అయినా చాటున ఉండి చూచెదను.
బోలో రాజా రాజా మహారాజ్ की, మాతా की.
భక్త మహాశయులారా, ఆంజనేయుడు సీతాదేవిని చూసిన శుభ సందర్భంలో భక్త మహాశయులందరూ కూడా ఒకసారి గట్టిగా కరతాళం మోగించాలి.
తప్పట్లు కూడా సంస్కారం అందిద్దాం.